పడుతున్న దొంగ పెన్షన్లు. జగన్ ఇలాకాలో దొంగల పెన్షన్ దొంగ పెన్షన్లు అధికం. పులివెందుల్లో ఏకంగా ఏడు వేల నాలుగు వందల ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు దివ్యాంగుల పెన్షన్లో పదిహేడు వందల ఎనిమిది బోగసే. తర్వాతి స్థానంలో ధర్మవరం, చంద్రగిరి, మచిలీపట్నం. వైకాపా హయాంలో విచ్చలవిడిగా అనర్హులకు సంబంధించి మంజూరు.
వండేవా అన్నం వండలేదా?
దివ్యాంగుల పింఛనుదారులు అనర్హులు కుప్ప తెప్పలుగా బయటపడుతూ ఉన్నారు.
బిర్యానీ
వైకాపా ప్రభుత్వ హయాంలో అనర్హులకు పింఛన్లు అయితే మంజూరైనట్లు బట్ట బయట బయటపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది అంటే ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది దివ్యాంగుల కేటగిరీ పెన్షన్లు పొందుతూ ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల పెన్షన్ల తనిఖీ అధికారులు తనిఖీ చేయగా దాదాపు లక్ష మంది అనర్హులని చెప్పేసి తెలిసింది.
తెచ్చాడు కదా. కూడా పూటకి ఒక పూట కదా తింటాం సాయంత్రం.
ఇక జగన్ నియోజకవర్గం పులివెందులో బోగస్ పెన్షన్లు ఎక్కువగా మంజూరైనట్లు బయటపడింది.
రోజు బాగా
బోగస్ దివ్యాంగ పింఛన్లు వంద లోపు ఉన్న నియోజకవర్గాలు తొమ్మిదని వెల్లడైంది.
బాగా
కాకినాడ సిటీ పరిధిలో అత్యల్పంగా పంతొమ్మిది బోగస్ పెన్షన్లు అయితే ఉన్నట్లు గుర్తించారు.
బాగా
విశాఖ దక్షిణంలో ముప్పై తొమ్మిది, తాడికొండలో యాభై ఐదు, విశాఖ ఉత్తరంలో యాభై ఏడు, ఇక నెక్స్ట్ నిడదవోలులో యాభై ఎనిమిది, విశాఖ తూర్పులో డెబ్బై ఒకటి, అద్దంకిలో డెబ్బై ఎనిమిది, విజయవాడ పశ్చిమలో ఎనభై మూడు, విజయవాడ సెంట్రల్లో ఎనభై ఎనిమిది మంది అనర్హులు పెన్షన్లు అయితే పొందుతున్నట్లు బయటపడింది. వెయ్యి నుంచి పదమూడు వందల వరకు బోగస్ పెన్షన్లు ఉన్న నియోజకవర్గాలు పదమూడు అని తేలింది. ఇందులో ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఐదు వందల నుంచి డెబ్బై తొమ్మిది అంటే ఏడు వందల తొమ్మిది వందల డెబ్బై మంది వరకు కూడా అనర్హులైతే పెన్షన్లు మంజూరు అయ్యాయి అన్నమాట.
వెళ్తున్నారు
మిగతా యాభై తొమ్మిది స్థానాల్లో వంద నుంచి ఐదు వందల మధ్యలో బోగస్ పెన్షన్లు అయితే ఉన్నాయి. లోపం లేకున్నా కూడా అంధత్వము, రేచీకటి, వినికిడి లోపం, కాళ్ళు చేతులు వంకర లేకున్నా ఉన్నట్లు చూపి కొంత దొంగ దొంగ పింఛన్లు అయితే మంజూరు చేశారు. తప్పుడు సదరం ధృవీకరణ పత్రాలు తీసుకుని పింఛన్లు పొందుతున్న వారు యాభై వేల ఐదు వందల నలభై మంది ఉన్నారు. కంటి చూపు సరిగా లేనట్లు ధృవీకరణ పొందిన వారు ఇరవై మూడు వేల రెండు వందల మంది ఉన్నారు. చెవుడు లేకపోయినా ఉన్నట్లు చూపిన ఇరవై వేల మంది అయితే ఉన్నారు. బోగస్ పింఛన్లు తీసుకుంటున్నట్టు వాళ్ళే తేలింది. మొత్తంగా ఇలా యాభై వేలు అయితే దాటింది, లక్ష లక్ష అయితే దాటిందనమాట. ఇక తనిఖీకి రాకి రాని వారికి మళ్ళీ నోటీసులు అయితే ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల ఎనభై ఆరు వేల లక్షల మంది దివ్యాంగ కేటగిరీ పింఛనుదారులు ఐదు పాయింట్ పది లక్షల మందికి సదరం ధృవీకరణ పత్రాలు తనిఖీకి చాలా రావాలంటూ నోటీసులు అయితే జారీ చేశారు. వీరిలో నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది వైద్యుల ముందు హాజరయ్యారు. మిగిలిన వారికి మరోమారు నోటీసులు జారీ చేసి అప్పటికీ హాజరు కాకపోతే తదుపరి చర్యలు అయితే తీసుకుంటామని చెప్పారు. కొన్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. బోగస్ పెన్షన్లు అయితే భారీగా ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే సగం పెన్షన్లకు అయితే ఇప్పుడు సర్వే అయితే జరిగింది. సగంలో లక్ష మంది అయితే అనర్హులని తేలింది. మిగిలిన సగానికి అయితే మనకి ఇంకా జరుగుతుందన్నమాట. ఆ తర్వాత మొత్తం మీద చూసుకుంటే భారీగా పెన్షన్లు అయితే తొలగించబోతూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో జిల్లాల వారీగా ఉన్న తాజా సమాచారం అన్నమాట ఇది పెన్షన్ల ఏరివేతకు సంబంధించి. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.